Sabitha Indra Reddy ఇష్యూపై తెలంగాణ అసెంబ్లీ దద్దరిల్లింది. సబితా పార్టీ మారడం నుంచి మీడియా పాయింట్లో ఎమోషన్ అయ్యేంత వరకు counter to reverse counter attack scene by scene interesting గా సాగింది. అటు సభలో ఇటు లాబీలో ఇదే టాపిక్ పై hot hot discussions political heat పెంచాయి.
తెలంగాణ అసెంబ్లీలో పార్టీ ఫిరాయింపులపై తీవ్ర స్థాయిలో మాటల యుద్ధం జరిగింది. కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చిన సబితా ఇంద్రారెడ్డితో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని గవర్నర్కు ఫిర్యాదు చేయించాలని మంత్రి సీతక్క ఎద్దేవా చేశారు. దీంతో వివాదం మొదలైంది. ఈ క్రమంలో సీఎం రేవంత్ కేటీఆర్ను ఉద్దేశిస్తూ ఆయన వెనకాల ఉన్న అక్కల మాటలు వింటే జూబ్లీ బస్టాండే దిక్కన్నారు.
నేను అందుకే వారికి సూచన చేస్తున్నా, వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలినరు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష.
సీఎం కామెంట్స్కు సబితా ఇంద్రారెడ్డి స్పందించారు. తనను ఎందుకు టార్గెట్ చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. ఓ అక్కగా కాంగ్రెస్లోకి రేవంత్ రెడ్డిని సంతోషంగా ఆహ్వానించిన విషయాన్ని గుర్తు చేశారు.
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత kcr ఇంటి మీద వాళ్ళ కాకి నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తానండి. ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ? ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష? గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే. గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా. ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వదించిన, ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన, బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు, రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను. నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావు అని చెప్పి పార్టీలకు ఆహ్వానించిన లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష. ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేశాం?
సబిత వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. వ్యక్తిగతంగా జరిగిన సంభాషణను సభలో చెప్పారు. సబిత సభలో ప్రస్తావించారు కాబట్టే అప్పుడు జరిగిన పరిణామాలు సభలో చెప్పారని అన్నారు.
ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది, ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది. సబితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పినా, పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది. అది వాస్తవం.
చెప్పని రాదు అన్న, మళ్ళీ జవాబు ఇవ్వండి, జవాబు ఇవ్వమను, నేను చెప్తున్నా కదా,
మల్కాజ్గిరి పార్లమెంట్లో ఎన్నికల్లో పోటీ చేయమని నన్ను ప్రోత్సహించి పార్టీ నన్ను ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత kcr మాయ మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ను వదిలి టీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మొద్దు అని కేటీఆర్కి చెప్పిన అధ్యక్ష.
చేస్తా అంటున్నా కదా, నేను పరిశీలించి చేస్తా అంటున్నా కదా, చేస్తా, మీరు కూర్చోండి. ఇది మంచి పద్ధతి కాదు, కూర్చోండి ప్లీజ్.
రేవంత్ రెడ్డి తర్వాత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా సబితపై ఓ రేంజ్లో విమర్శలు గుప్పించారు. నాడు ఏం జరిగిందో వివరిస్తూనే స్వలాభం కోసం బీఆర్ఎస్లోకి వెళ్లారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆనాడు దళిత వర్గానికి ప్రతిపక్ష నాయకుడయ్యే అవకాశం వస్తే తనకు సపోర్టుగా ఉండకుండా పార్టీకి వెన్నుపోటు పొడిచారని సంచలన వ్యాఖ్యలు చేశారు.
కాలం మంత్రిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు నా వెనకుండి నన్ను ఎల్ఓపిగా నిలబెట్టాల్సింది పోయి కేవలం అధికారం కోసం నేను వారి ఇంటికి వెళ్ళి కూడా అడిగాను అధ్యక్ష. నాతో పాటు అనేక మంది నాయకులు తీసుకొని పోయి, అమ్మ ఎల్లబాకండి, మీరు పోతే ఎల్ఓపి స్టేటస్ పోతుంది, కాంగ్రెస్ పార్టీ పరువు పోతుంది, పది సంవత్సరాలు మీరు మంత్రిగా అనుభవించారు, మీరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మీకు ఏం తక్కువ చేయలేదు, మీకు ఇంకా కావాలంటే ఇంకా చాలా చేస్తుంది, చివరికి మీ అబ్బాయికి పార్లమెంట్ సీటు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, చేయబాకండి అని పదే పదే బతిలాడితే వారు చేసింది ఏంది అధ్యక్ష? ఒక్కసారైనా ఆలోచన చేశారా?
B R S M L A Sabitha Indra Reddy assembly media point దగ్గర ఉద్వేగానికి లోనయ్యారు. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka చేసిన వ్యాఖ్యలు తనను బాధించాయన్నారు. సీఎం రేవంత్ రెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
సమయం సందర్భం లేకుండా సడన్ గా ముఖ్యమంత్రి గారు లేచి, అంటే కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉంటే దాన్ని ఎట్లా పక్కన జరపాలో అర్థం కాక వాస్తవాలు మాట్లాడుతున్నారు కదా కేటీఆర్ గారు అని సడన్ గా లేచి, కేటీఆర్ గారు మీ వెనకాల కూర్చున్న మా అక్కలు మమ్మల్ని ఇక్కడ ముంచిండ్రు, నిన్ను కూడా ముంచుతారు, మీరు జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది మీ బతుకని మాట్లాడున్నారు. అంటే మహిళలంటే ఎంత గౌరవం అనేది ముఖ్యమంత్రి గారికి అర్థమవుతుంది.
అసెంబ్లీలో జరిగిన ఎపిసోడ్పై స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి. మోసమనే పదానికి ప్రత్యామ్నాయం సబితా అని భట్టి అన్నారని, అంతకు మించి సమాధానం ఏముంటుందని మీడియాతో చిట్చాట్లో అన్నారు. సునీతక్క కోసం ప్రచారం చేస్తే తనపై రెండు కేసులు నమోదయ్యాయని గుర్తు చేశారు. కాంగ్రెస్లోకి రమ్మన్న అక్క తనకు తోడుగా ఉండాలి కదా అని ప్రశ్నించారు. అక్క అనే సంబోధించాలని, తప్పుగా మాట్లాడలేదని క్లారిటీ ఇచ్చారు. మొత్తంగా సబిత పార్టీ మారిన అంశంపై అసెంబ్లీలో, అసెంబ్లీ లాబీలో జరిగిన హాట్ హాట్ డిస్కషన్ పొలిటికల్ హీట్ను పెంచింది.